నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఓ కేసు విషయంలో శ్రావణి అనే మహిళ నుండి 20,000 లంచం డిమాండ్ చేసిన సబ్ ఇన్స్పెక్టర్. కేసు వాదిస్తున్న లాయర్ లక్ష్మారెడ్డి ACBకి ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన ACB. తన ఇంటి వద్ద 20,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ACB అధికారులు. ఓ కేసు విషయంలో శ్రావణి అనే మహిళ నుండి 20,000 లంచం డిమాండ్ చేసిన సబ్ ఇన్స్పెక్టర్. కేసు వాదిస్తున్న లాయర్ లక్ష్మారెడ్డి ACBకి ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన ACB. తన ఇంటి వద్ద 20,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ACB అధికారులు. ఓ కేసు విషయంలో శ్రావణి అనే మహిళ నుండి 20,000 లంచం డిమాండ్ చేసిన సబ్ ఇన్స్పెక్టర్. కేసు వాదిస్తున్న లాయర్ లక్ష్మారెడ్డి ACBకి ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన ACB. తన ఇంటి వద్ద 20,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ACB అధికారులు.